భాద్రపద శుక్ల ఏకాదశి అయిన పరివర్తిని ఏకాదశి సెప్టెంబర్ మూడున వస్తుంది. ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. ఉద్యోగం, వివాహం, ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండవచ్చు. ప్రతి నెలా రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఆరాధించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. భాద్రపద శుక్ల ఏకాదశి పరివర్తిని ఏకాదశి అని అంటారు. విష్ణుమూర్తి ఈ పరివర్తిని ఏకాదశి నాడు యోగ నిద్రలో తన భుజాన్ని మార్చుకుంటాడు. అందుకనే దీనిని పరివర్తిని ఏకాదశి అని అంటారు. ఈసారి పరివర్తిని ఏకాదశి సెప్టెంబర్ మూడున వచ్చింది. దీనిని పద్మ ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వలన పాపాలన్నీ తొలగిపోతాయని, మోక్షాన్ని పొందవచ్చని నమ్మకం. అదేవిధంగా ఏకాదశి నాడు కొన్ని పరిహారాలను పాటించడం వలన వివాహం, కెరీర్, డబ్బు మొదలైన వాటికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మరి పరివర్తన ఏకాదశి నాడు సమస్యలు తొలగి సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ మూడు అంటే రేపు వచ్చే పరివర్తిని ఏకాదశి నాడు విష్ణుమూర్తిని సరైన పద్ధతుల్లో ఆరాధించాలి. విష్ణుమూర్తిని ఆరాధించడం వలన సమస్యలన్నీ తొలగిపోతాయి, సంతోషంగా ఉండొచ్చు, అదృష్టం కూడా కలిసి వస్తుంది. పనికి సంబంధించిన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి, అనుకున్న పనులు పూర్తవుతాయి, డబ్బు సంపద కలుగుతుంది. పరివర్తిని ఏకాదశి నాడు తులసి మొక్కను పూజించాలి. తులసిని లక్ష్మీదేవిగా భావిస్తారు. తులసి మొక్కను ఆరాధించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పరివర్తిని ఏకాదశి నాడు స్నానం చేసి ఉదయాన్నే తులసి మొక్క ముందు దీపారాధన చేయాలి. కుంకుమను సమర్పించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించాలి. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండొచ్చు. డబ్బుకి కూడా లోటు ఉండదు. జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉన్నట్లయితే వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. విష్ణుమూర్తి అనుగ్రహం పొంది ఏకాదశి నాడు సంతోషంగా ఉండాలంటే పసుపు రంగు వస్త్రాలను దానం చేయాలి. పప్పులు, పసుపు రంగులో ఉండే స్వీట్లను కూడా దానం చేయండి. అలా చేయడం వలన పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. పరివర్తిని ఏకాదశి నాడు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే రావి చెట్టుకు నీటిని సమర్పించండి. సాయంత్రం రావి చెట్టు కింద దీపం పెట్టండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. పరివర్తిని ఏకాదశి ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం పొందవచ్చు. పూజలు, దానాలు, మంత్రాల ద్వారా జీవితంలోని సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. భక్తితో ఈ ఏకాదశిని ఆచరించండి.